హాయ్ అండి, welcome to SV cookings. ఇవాళ పాలక్ పొటాటో కర్రీని మసాలాలు లేకుండా పిల్లలకి పెద్దలకి నచ్చే విధంగా ఎలా తయారు చేసుకోవాలి అనేది ఈ వీడియో మీకు షేర్ చేయబోతున్నానండి. మరి నా వీడియోస్ కొత్తగా చూస్తున్న వారైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి ఒక చిన్న కప్పు పచ్చిశనగపప్పు, ఒక 2 టేబుల్ స్పూన్ పెసరపప్పును యాడ్ చేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి స్మెల్ వచ్చేంత వరకు ఒక 5 మినిట్స్ పాటు వీటిని వేయించుకోవాలి. ఇవి బాగా వేగి కలర్ చేంజ్ అవుతాయండి. అప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇలాగ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పోపు దినుసులను యాడ్ చేసుకోవాలి. ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పును వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే పచ్చిమిర్చి చీలికలు, ఒక రెమ్మ కరివేపాకుని యాడ్ చేసుకొని ఉల్లిపాయలు పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవడం వల్ల రెసిపీ అనేది మరింత టేస్ట్ వస్తుందండి. దీన్ని మాత్రం అస్సలు స్కిప్ చేసుకోవద్దు. కంపల్సరిగా ఈ పేస్ట్ని యాడ్ చేసుకొని వేయించుకోవాలి. ఇది కూడా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న పాలకూర కట్టను ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ ఆకుకూరలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కదా, ఈ వాటర్ అంతా పోయేంత వరకు ఈ ఆకుని 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాం. ఆకుకూరల్లో విటమిన్లు, పోషక విలువలు అలాగే ఫైబర్లు కూడా చాలానే ఉన్నాయండి. వారంలో ఒకసారైనా ఈ ఆకుకూరల్ని ఏదో ఒక రూపంలో తీసుకుంటూ ఉండాలి. మన హెల్త్కి చాలా మంచిది. ఇలా వాటర్ అంతా పోయి ఆయిల్ అంతా కూడా సెపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు బంగాళదుంప ముక్కలను ఉడికించుకొని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే టేస్ట్కి సరిపడిన సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకొని ఇదంతా చక్కగా ముక్కలుగా పట్టే విధంగా బాగా కలుపుకుందాం. ఇదంతా బాగా కలిసిన తర్వాత ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేంత వరకు ఒక 5 నిమిషాల పాటు దీన్ని ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేసింది కదా. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పౌడర్ని కూడా వేసేసుకొని ఇదంతా చక్కగా ముక్కలుగా పట్టే విధంగా బాగా ఫ్రై చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ పౌడర్ని మనం యాడ్ చేసుకున్నాం కదా, ఆయిల్ అంతా కూడా ఈ పౌడర్ని పీల్చేసుకొని కర్రీ అనేది కొంచెం పొడి పొడిగా వచ్చేస్తుంది.
ఇదంతా బాగా కలిసిన తర్వాత చివరిలో కొంచెం కొత్తిమీర చల్లేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకోవడమే. ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే కర్రీ మనకి రెడీ అయిపోయింది. ఈ కర్రీని మసాలాలు లేకుండా రెడీ చేసుకున్నాం కాబట్టి ఇది పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ తప్పకుండా నచ్చుతుందండి. ఇది వేడి వేడి అన్నంలోకి అయినా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. మరి వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.